AmmantePranam కథ. రచన వెంపరాల దుర్గాప్రసాద్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కిషోర్ కొంతమంది మిత్రులతో కలిసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ నడుపుతున్నాడు హైదరాబాదులో. కిషోర్ ఆ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్. అన్ని కీలక నిర్ణయాలు సాధారణంగా అతనే తీసుకుంటూ ఉంటాడు. 18 సంవత్సరాల క్రితం హైదరాబాద్ వచ్చి ఈ కంపెనీ పెట్టి అంచెలంచెలుగా ఎదిగాడు. డబ్బు బాగా గడించాడు. ఇప్పుడు అతను సంఘంలో పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. అతని ఆదాయం కోట్లల్లో ఉంటుంది. సువిశాలమైన తన ఛాంబర్లో అతను ఆఫీస్ పనిలో ఉన్నాడు. అప్పుడే అతని పిన్ని కూతురు సునంద లోపలికి రావడం జరిగింది. సునంద హైదరాబాద్లో ఒక ప్రముఖ IT కంపెనీలో పనిచేస్తోంది. ఈ మధ్య ఒక ముఖ్యమైన ప్రపోజల్ విషయమై ఆమెని ఈరోజు తన ఆఫీస్కి రమ్మని చెప్పాడు. నవ్వుతూ వచ్చి ఎదురు సీట్లో కూర్చుందామె. మాట్లాడదామని ముందుకు వంగుతూ ఉండగా టేబుల్ మీద ఫోన్ మోగింది. జస్ట్ ఏ మినిట్, అమ్మ కాల్ చేస్తోంది అని ఫోన్ తీశాడు. అవతల నుండి, నాయనా బావున్నావా? అమ్మ స్వరం. అమ్మా, నేను ఇప్పుడే నా ఫోన్ నుండి నీకు చేస్తాను అని పెట్టేశాడు. పక్కనే టేబుల్ మీద ఉన్న బంగారు భరిణెలాంటిది తెరిచి అందులో పాతకాలపు నోకియా ఫోన్ తీశాడు. సునందకి ఆశ్చర్యం వేసింది. అంత బిజినెస్ మ్యాగ్నెట్ కిషోర్ దగ్గర 3 యాపిల్ ఫోన్లు చూసింది. అలాంటిది ఈ పాతకాలపు ఫోన్, అది కూడా ఒక బంగారు భరణలో నుంచి తీసి మరీ ఫోన్ చేస్తాను అనడమేమిటో అర్థం కాలేదు. కిషోర్ తల్లికి డయల్ చేశాడు. అవతల నుండి, నాయనా ఒకసారి ఇంటికి రావా అంది సావిత్రి. ఆఫీసు నుండి అక్కడికే వస్తానమ్మా. ఇప్పుడు సునంద మా ఆఫీస్కి వచ్చింది. తనతో ఒక బిజినెస్ డీల్ గురించి మాట్లాడాలి అన్నాడు. పర్వాలేదురా, దాన్ని కూడా ఇక్కడికి తీసుకుని వచ్చేయి, ఒకసారి వెంటనే రా అని ఫోన్ పెట్టేసింది సావిత్రి. కిషోర్కి అర్థం కాలేదు. అమ్మ ఎప్పుడూ ఇలా రమ్మని చెప్పదు, ఇవాళ ఎందుకంత తొందరగా వచ్చేయమని అంటోంది అనుకుంటూ సునంద వైపు తిరిగి, అమ్మ నిన్ను నన్ను వెంటనే ఇంటికి రమ్మని అంటోంది, పద ఇంట్లోకి వెళ్ళాక తీరిగ్గా మాట్లాడుకుందాం అన్నాడు. అన్నాక ఆ చిన్న పాతకాలపు ఫోన్ మళ్ళీ టేబుల్ మీది బంగారు భరణిలో పెట్టేశాడు. బయటకు వచ్చి లిఫ్ట్లో 12వ అంతస్తు నుండి కిందికి వచ్చి కారు ఎక్కారు. కారులో కూర్చోగానే సునంద ఇక ఆపుకోలేక అడిగేసింది, ఏమిటి కిషోర్ ఇంకా ఆ పాతకాలపు ఫోన్ వాడుతున్నావు? పైగా దానిని ఒక బంగారు భరణిలో పెట్టి మరీ దాచుకున్నావు, ఏమిటి దాని ప్రత్యేకత అంది. ఓ అదా, అది ఒక పెద్ద సెంటిమెంట్ కదా, నీకు తెలియదు కదా, చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు.
అది 2003వ సంవత్సరం. అప్పటికి నేనింకా హైదరాబాద్ రాలేదు. విశాఖపట్నంలో ఒక ప్రైవేట్ కంపెనీలో జాయిన్ అయి 6 నెలలే అయింది. అప్పటికి నేను ఫోన్ కూడా కొనుక్కోలేదు. అప్పుడే నోకియా ఫోన్లు ఎక్కువగా కొంటూ ఉండేవారు. నాకు ఫోన్ లేదు. ఆఫీస్ ఫోన్ నుండే మాట్లాడేవాడిని. ఇంట్లో ల్యాండ్లైన్ ఉండేది. ఆ రోజు దీపావళి సెలవైనా ఒక ముఖ్యమైన పని ఉండి ఆఫీసులో గడపవలసి వచ్చింది. రాత్రి 8 గంటల వరకు ఉండిపోయాను. 8 గంటలకు బయలుదేరి ఇంటికి వచ్చేసరికి అమ్మకి ఒంట్లో బాగోలేదు. ఆవిడ అనీజీగా ఉంది అంది. గ్యాస్ ప్రాబ్లం ఏమో అని అనుమానం వచ్చింది. ఇంట్లో ఉన్న గ్యాస్ ట్యాబ్లెట్ ఇచ్చి వేసుకోమన్నాను. వేసుకుని పడుకుంది. కానీ అరగంట అయిందో లేదో మళ్ళీ మంచం మీద నుండి లేచి వచ్చి సోఫాలో కూలబడింది. అప్పుడే భోజనం చేసి వచ్చాను నేను. అమ్మని చూస్తే ఏదో కడుపులో బాధపడుతోంది అని అనిపించింది. ఏమ్మా పడుకోలేదు అంటున్నాను. ఇంతలో ఆవిడ పెద్ద వాంతి చేసుకుంది. నా భార్య స్వాతి వెంటనే వచ్చి ఆవిడ ముఖం కడిగి తీసుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టింది. అత్తయ్య గారిని ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళండి అంది. పొద్దున్న తిన్న పిండి వంటలు అరిగినట్లేవు అనుకున్నాను. పైగా ఆ రాత్రి డాక్టర్లు ఉంటారా అని నా అనుమానం. సరే చూద్దాం అని ఆవిడ్ని తీసుకుని నా స్కూటర్ మీద MVP కాలనీలో ఒక చిన్న హాస్పిటల్ తెరిచి ఉంటే తీసుకుని వెళ్ళాను. ఆ రోజు పండగ కావడంతో పెద్ద డాక్టర్లు లేరు హాస్పిటల్లో. ఒకే ఒక జూనియర్ డాక్టర్ ఉన్నాడు. డాక్టర్ అమ్మని చూస్తూనే ఈసీజీ తీయాలని అన్నాడు. నాకు అప్పటికి అంత అవగాహన లేదు. పైగా అది రొటీన్ అనుకున్నాను. వెంటనే ఈసీజీ తీశాడు డాక్టర్. మా అమ్మకి పరీక్ష చేశాక నన్ను లోపలికి పిలిచాడు. ఇప్పుడు ఆవిడికి హార్ట్అటాక్ నడుస్తోంది. ఇక్కడ మాకు సరైన ఎక్విప్మెంట్ ఫెసిలిటీస్ లేవు. ఆవిడకి విషయం చెప్పకుండా వెంటనే అపోలో లాంటి పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి, ఆలస్యం చేస్తే ప్రమాదం అన్నాడు. నాకు ఎటూ పారిపోలేదు. పైగా ఇంకో మాట చెప్పాడు. ఇప్పుడు ఆవిడ్ని ఆటోలో కాకుండా మెత్తటి సీట్లో కారులో తీసుకుని వెళ్ళండి, నెమ్మదిగా డ్రైవ్ చేయండి అన్నాడు. అప్పటికి నీ కారు కూడా లేదేమో మధ్యలో కల్పించుకొని ప్రశ్నించింది సునంద. అవును, నాకు కారు లేదు, కనీసం డ్రైవింగ్ రాదు. ఆ క్షణం నాకు పిచ్చెక్కినట్లు అయిపోయింది. హాస్పిటల్ బయట ట్యాక్సీలు కూడా లేవు. అమ్మని వదిలి బయటికి వెతుక్కుంటూ వెళ్ళలేను. ఇంతలో నాకు ఆలోచన వచ్చింది. మా ఎదురు ఫ్లాట్లో వాళ్ళకి కారు ఉంది. ఎదురింటి ఆవిడ స్వప్నగారు కారు నడుపుతారు. వెంటనే ఇంటికి ఫోన్ చేయాలని చూస్తే హాస్పిటల్లో ల్యాండ్లైన్ పాడైందట. అప్పుడు ఆ జూనియర్ డాక్టర్ గారి ఫోన్ తీసుకొని ఇంటికి మాట్లాడాను. స్వాతికి విషయం చెప్పి స్వప్నగారిని తీసుకుని కారులో హాస్పిటల్కి రమ్మని చెప్పాను. 10 నిమిషాల్లో ఆవిడ కారులో హాస్పిటల్కి వచ్చారు. స్వాతి మా పిల్లలు ఇద్దరినీ వాళ్ళ ఇంట్లో పడుకోబెట్టి ఆవిడతో వచ్చింది.
ఆవిడ కారులో అపోలో హాస్పిటల్కి వెళ్ళాం. అమ్మకి వెంటనే ఒక ఇంజెక్షన్ ఇచ్చి ఐసీయూలో చేర్చారు. కార్డియాలజిస్ట్ వచ్చి సమయానికి తీసుకుని వచ్చామని, లేకుంటే ఆమె దక్కేది కాదని చెప్పారు. అయితే 24 గంటలు పరిశీలించాలి, తప్పదు అన్నారు. ఆ రాత్రి భారంగా గడిచింది. భగవంతుడి దయవలన ఆమె బతికింది. నీకు తెలుసు కదా, అమ్మంటే నాకు ప్రాణం. ఈ 20 ఏళ్ళు అమ్మని కంటికి రెప్పలా చూసుకుంటున్నాను అని ఆపాడు కిషోరు. ఇంతకీ ఆ ఫోన్ గురించి అని ఆగిపోయింది సునంద. అక్కడికే వస్తున్నాను. ఆ ఫోన్ ఏదో కాదు, ఆ జూనియర్ డాక్టర్ గారి ఫోన్. ఆ రోజు ఆ ఫోన్ వల్లనే అమ్మని సకాలంలో అపోలోకి తీసుకెళ్లగలిగాను. అదే మా అమ్మని మృత్యువు నుండి కాపాడింది. మర్నాడు ఆ డాక్టర్ గారికి పళ్ళు పట్టుకెళ్ళి ఇచ్చి thanks చెప్పాను. సందేహిస్తూ, మీరు ఏమీ అనుకోకపోతే మీ ఫోన్ నాకు కావాలి, మీకు ఎంత ఇమ్మన్నా ఇస్తాను, అది నాకు సెంటిమెంట్గా నా దగ్గర ఉంచుకుంటాను అని అడిగాను. ఆయన ముందు ఆశ్చర్యపోయినా సెంటిమెంట్ని అర్థం చేసుకుని ఆ ఫోన్ రేట్ మాత్రమే తీసుకుని నాకు ఇచ్చేశారు. అది సంగతి. అప్పటి నుండి అది నా దగ్గర భద్రంగా ఉంది. అమ్మతో ఫోన్లో మాట్లాడేటప్పుడు ఆ ఫోన్లోనే మాట్లాడతాను. అది నాకు తృప్తి అని ముగించాడు కిషోర్. ఇంతలో సునంద ఫోన్ మోగింది. హలో అంది. ఆంటీ, మీరు నాన్నతో వస్తున్నారు కదూ? స్వీటీ గొంతు అవతలి వైపు. స్వీటీ అంటే కిషోర్ కూతురు. అవునమ్మా, నేను మీ నాన్నతో వస్తున్నాను. మీ మా అమ్మ అంత తొందర పెడుతోంది మీ నాన్నని అంది చాలా మామూలుగా. మీరు ఎంతవరకు వచ్చారు అంది స్వీటీ. మీ వీధిలోకి కారు తిరుగుతోంది అంది సునంద. అమ్మయ్యా, వచ్చేశారు కదా, నాన్నకి చెప్పకండి. ఇందాక మాట్లాడింది మామ కాదు, నేనే. నేను మిమిక్రీ చేస్తాను, మీకు తెలుసు కదా. నాన్న తట్టుకోలేని విషయం జరిగింది, అందుకే మీరు కూడా తోడు ఉంటారని రమ్మన్నాను. ఇక్కడ నాన్నని చూసుకోవడానికి ఫ్యామిలీ డాక్టర్ గారు కూడా సిద్ధంగా ఉన్నారులే. ఆ మాటలు అంటున్నప్పుడు స్వీటీ గొంతు వణకడం, ఏడుపు ఆపుకోవడం అర్థమవుతున్నాయి సునందకు. ఆమెకి గాభరా వేస్తోంది. ఇంతలో బంగళాలోకి కార్ ప్రవేశించింది. కారు దిగిన కిషోర్ని స్వాతి ఎదురుగా వచ్చి పట్టుకుంది. నౌకర్లు పనివాళ్లు పోర్టికోలోనే నుంచుని తన కోసం ఎదురుచూడ్డం అతను గమనించాడు. మనస్సు ఏదో కీడుని శంకించింది అతనికి. గాభరాగా, ఏమైంది స్వాతి, అమ్మ త్వరగా రమ్మంది అంటున్నాడు. అతని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. హాల్లో దివాన్ మీద పడుకోబెట్టి ఉంది సావిత్రమ్మగారి పార్థివ శరీరం. ఫ్యామిలీ డాక్టర్ కూడా అక్కడే ఉన్నాడు. తల్లిని ఆ స్థితిలో చూస్తూనే తలడిల్లిపోయాడు కిషోర్. ఎలా జరిగింది ప్రశ్నించాడు. అతని గొంతు బొంగురుపోయింది.
ఆమెకి ఇన్నాళ్లకి మళ్ళీ హార్ట్అటాక్ వచ్చింది. ఈసారి పెద్దగా వచ్చింది. మనకి సమయం దక్కలేదు అన్నాడు డాక్టర్. సోఫాలో కూలబడిపోయాడు కిషోర్. డాక్టర్ కిషోర్కి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. స్వీటీ అతని భుజం మీద చేయి వేసి సోఫాలో పక్కనే కూర్చుంది. స్వాతి మంచినీళ్ళు ఇచ్చి అతన్ని ఊరుకోబెట్టే ప్రయత్నం చేస్తోంది. సునందకి ఆ దృశ్యం చూసి మనసు చలించిపోయింది. దుఃఖం ఆగలేదు. పిన్ని పార్థివ శరీరం పక్కనే కూలబడిపోయింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.